హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఇరవై నాలుగవ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఈ ఎలాంటి శుభవార్త అయితే అందుతుంది? ఇక ఈ రాశి వారి యొక్క గోచార ఫలితం ఎలా ఉంటుంది? ఈ రాశిలో జన్మించినటువంటి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా అయితే రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు ఎవరు ఏదైనా చిన్న సహాయం చేసినా కానీ వారిని అయితే ఎప్పుడు కూడా వీరు మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధువులను అస్సలు మర్చిపోరు. అలాగే క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువనే పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరి యొక్క జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి, సమస్యలు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటాయి. అయినప్పటికీ వీరు వారికి వచ్చినటువంటి సమస్యలను అధిగమించి ముందుకైతే సాగిపోతూ ఉంటారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ఈ కుంభరాశి వారికి అయితే అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది అధికంగా లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడే అవకాశాలు ఉంటాయి. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాలు ఉన్నవారి వల్ల అన్యాయం జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి బాగా నష్టపోతారు.
ఇక అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీటికి చేకూరుతుంది. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరికి ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో వీరు లేని వారిని గౌరవించి విమర్శలకు ఎదురవుతూ తమ సంతానం, ఆత్మీయులు అలాగే స్వంత వారు చేసే తప్పులు వీరికి తప్పులాగా కనిపించవు. వారిని సమర్థించడానికి, వారిని రక్షించడానికి అధిక ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తే అయితే ఉంటారు. ఇక వ్యాపారంలో వీరి అంచనాలు నిజమై మంచి అలాగే లాభం, మంచి పేరు వస్తుంది. అలాగే వీరు సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయత్నం, ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే రాశి వారికి భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులు అయ్యే అవకాశాలు కూడా ఈ యొక్క జాతకం ప్రకారం అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ కుంభరాశి వారు ఏ రంగంలో పనిచేసినా అంకిత భావంతో అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే దేనిపైన అయినా శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు ఇది అది నాది కాదు, చేసే ప్రతి పనిపైన కూడా పట్టుదల చూపిస్తూ ఉంటారు. చేసే ప్రతి పనిని కూడా ఇష్టపూర్వకంగా అయితే చేస్తూ ఉంటారు. ఇక అందువల్ల వీరికి ఏ రంగంలో అయినా సరే మంచి సక్సెస్ అనేది లభిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారి వీరు రంగంలోకి దిగారు అంటే చాలు, అది ఎంత కష్టమైనా సరే మధ్యలో అయితే వదిలేసి వచ్చే ప్రసక్తే ఉండదని మనం చెప్పుకోవచ్చు. ఎంత హార్డ్ వర్క్ అయినా సరే ఖచ్చితంగా దానిని కంప్లీట్ చేసి విజయాన్ని అయితే పొందుతారు. దాని తర్వాత వీరు వచ్చి తీరుతారు. అలానే వీరు అనుకున్నటువంటి గోల్ని అయితే రీచ్ అయ్యేంత వరకు కూడా శ్రమిస్తూనే కష్టపడుతూనే ఉంటారు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి వారికైతే జన్మించినటువంటి వ్యక్తులకు ఎప్పుడైనా సరే కుటుంబ బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. చి వీరైతే చిన్న వయసు నుండే చాలా కష్టపడుతూ వీరి యొక్క బరువు బాధ్యతలు అనేవి వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారు ఇతరులను అనుకుంటూ ఉంటారు. అంటే వీరి సమాజంలో కానీ నిజానికి వీరు గంభీరత్వం కాదు. వీరు బంధాలకి, అనుబంధాలకి ఎక్కువగా అయితే విలువను ఇచ్చేటువంటి వ్యక్తులు. బంధువులు, బంధుత్వాల పట్ల ఎక్కువ అధిక విలువను చూపిస్తూ ఉంటారు. అధిక ప్రేమను చూపిస్తూ ఉంటారు. అలానే వీరిని ఎవరైనా సరే ఇష్టపడినా లేదా వీరిని ఎవరైనా నమ్ముకున్న వారిని పొరపాటున కూడా మధ్యలో వదిలిపెట్టారని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క గంభీరత్వంలో వీరు ఏదైనా సాధిస్తారు. చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడు కూడా చాలా హెల్తీగా కూడా ఉంటారు. అలానే వీరు దేనికి భయపడరు. చాలా ధైర్యవంతులు. ధైర్యం అనేది వీరిలో చాలా అధికంగా ఉంటుంది. ఈ ధైర్యంతో వీరు ఏదైనా సరే సాధించగలిగే పట్టుదల వీరిలో అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక వీరు సంకల్పాన్ని గట్టిగా వీరు నమ్ముకుంటూ ఉంటారు. దానిని అనుకున్న దానిని సాధించైతే తీరుతూ ఉంటారు. ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వం చాలా మంచి మనసు అని చెప్పుకోవచ్చు. ఎవరికైనా సహాయం కావాలి అంటే వీరు ఖచ్చితంగా చేస్తారు. వీరికి ఉన్నత స్తోమతను బట్టి అయితే వీరు చేస్తూ ఉంటారు. కానీ కాదని వీరైతే వెళ్ళిపోరు. వీరికి ఉన్న ఉన్న సహాయాలు అయితే వీరు ఖచ్చితంగా చేసి చూపిస్తారు. ఇక ఈ రాశి వారికైతే పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సమాజంలో మంచి గుర్తింపు అయితే ఉంటుంది. ఎందుకంటే వీరికి ఇతరులు పెద్దలన్నా చిన్నలన్నా వీరికి చాలా గౌరవం ఇస్తూ అయితే మాట్లాడుతూ ఉంటారు. పెద్దల పట్ల చాలా గౌరవ మర్యాదలైతే వీరు చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మే ఇరవై నాలుగు శనివారం రోజున మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల తర్వాత అయితే వీరికి ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత ఈ సమయం వీరికి ఎక్కువగా ఉండటం వల్ల గ్రహచార దోషాలు తొలగిపోవటానికి ఆస్కారం కనిపిస్తుంది. ఇంకా ఈ రాశి వారికి గ్రహాలు అన్ని పూర్తిగా వీరికి అనుకూలంగా ఉండాలి అంటే గనక ఖచ్చితంగా వీరు చేయవలసినటువంటి నవగ్రహ పూజ, నవగ్రహాలను పూజించటం వల్ల వీరికి గ్రహాల అనుకూలత అనేది లభిస్తూ ఉంటుంది. నవగ్రహ పూజ చేస్తే గనక వీరి చుట్టూ ఉండేటువంటి సమస్త పాపాల సైతం తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే వ్యక్తులకి ఈ సమయంలో అంటే ఆడవారికి కానీ లేదా మగవారికి అయినా కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ సమయంలో అయితే ఒక గుడ్ న్యూస్ అనేది మీరు వినబోతున్నారు. ఇక వీరికి ఇలా చాలా బాగా అయితే ఉంటుంది. ఇక ఈరోజు మొత్తం కూడా హ్యాపీగా ఉంటారు. అంతేకాకుండా వీరు ఓర్పుతో ప్రయత్నాలు కొనసాగించాలి. ఒకవేళ ఏదైనా వీరు చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఏవైనా ఆటంకాలు ఎదురయ్యాయి అనుకోండి, భయంతో కానీ లేదా అవుతుందో లేదో అనే డౌట్తో కానీ దానిని మధ్యలో అస్సలు వదిలేయకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తే గనక అందులో అద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారు. ఓర్పు సహనంతో మీరు ప్రయత్నించవలసినటువంటి అవసరం అయితే ఉంటుంది. పట్టుదలతో శ్రమిస్తే విజయం తథ్యం, అంటే విజయం తప్పకుండా మీదే అవుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఫోన్ కాల్ ద్వారా మీకు రాబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక మీరు వైద్య రంగంలో కావచ్చు, మీ రంగం ఏదైనా మీరు ఎక్కడైనా పని చేస్తున్నారా కార్యాలయంలో, ఆ స్థలం నుండి మీకు ఒక గుడ్ న్యూస్ అనేది వస్తుంది. అయితే ప్రమోషన్ వచ్చింది అని రావచ్చు, లేక మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది అని ఇలాంటి గుడ్ న్యూస్ అయితే రావచ్చు. లేదా మీరు చేసేటువంటి పనిలో అద్భుతమైనటువంటి విజయాన్ని పొందే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో మంచి ఫలితం అయితే రాబోతుంది. వినూత్న ప్రయత్నాలు కూడా విజయానికి దారితీసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక వినూత్న ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొత్తగా ఆలోచించినటువంటి పనుల్లో విజయాన్ని అయితే సాధిస్తారు. ఇక మీకు ఈ సమయంలో కూడా ఆకస్మిక ధనలాభం కూడా వస్తుంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఫోన్ కాల్ ద్వారా మీకు ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది, లేదా ఆకస్మిక ధనలాభం అనేది రాబోతుంది. మీకు ఎప్పటి నుంచో ధనం అనేది మీ దగ్గరికి రావట్లేదు అంటే, ఇది వరకు ఎవరికైనా బాగా ఇచ్చి అది మీ దగ్గరికి రాలేదు అని అంటే ఈ సమయంలో మీ చేతికి అందే సమయం అనేది మీకు ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తూ.